ఒకప్పుడు ఒక గాఢమైన అడవి ప్రాంతంలో ఒక భయంకరమైన పులి ఉండేది. ఆ పులి చాలా ఆకలితో ఉండి ఆహారం కోసం అడవి మధ్య తిరుగుతూ ఉండేది. కాని ప్రతి జంతువు దాన్ని చూసి వెంటనే దాక్కోవడం ప్రారంభించాయి. ఒకరోజు ఒక చిన్న కొండ వద్ద పులి ఒక మేక మేత మేస్తూ ఉండటం చూసింది. ఇది అద్భుతమైన భోజనం అవుతుంది అని ఆ పులి అనుకుంది. పులి మేక దగ్గరకు వెళ్లి, హలో మేక, నువ్వు చాలా ఆరోగ్యంగా కనిపిస్తున్నావు. మనం ఒక ఆట ఆడుదామా అని చెప్పింది. మేక తెలివిగా, నేను ఆట ఆడతాను, కాని నన్ను తిననని వాగ్దానం చేస్తావా అని అడిగింది. పులి ఉత్సాహంగా, నిజంగా నేను వాగ్దానం చేస్తాను అని చెప్పింది. అప్పుడు మేక చెప్పింది, మనమిద్దరం ఈ కొండపై పరుగెత్తి ఎవరు ముందుగా చేరుతారో చూద్దాం. పులి వెంటనే వేగంగా పరుగెత్తడం మొదలుపెట్టింది. కాని కొంతదూరం వెళ్లాక అలసిపోయింది. కాని మేక నెమ్మదిగా, స్థిరంగా, తెలివిగా ముందుకు సాగి కొండపై ముందే చేరిపోయింది. పులి ఆశ్చర్యపడి, నువ్వు ఇంత త్వరగా ఎలా చేరావు అని అడిగింది. మేక నవ్వుతూ, నువ్వు త్వరగా పరుగెత్తి అలసిపోతే, నేను స్థిరంగా ముందుకు సాగడం వల్ల నువ్వు వెనుకబడ్డావు అని చెప్పింది. ఆ రోజు నుండి పులి తన తప్పును అంగీకరించి జాగ్రత్తగా ఉండటం ప్రారంభించింది. పులి మరియు మేక మంచి స్నేహితులుగా మారి అడవి మధ్య సంతోషంగా జీవించాయి. సహనం మరియు తెలివితేటలు ఎప్పుడూ విజయానికి దారితీస్తాయి.